రాజుకాకి అల్పజీవి. తన భార్య రాణి పిచ్చుక, బంటి, పింకీ అనే ఇద్దరు పిల్లలతో కలిసి పాత ఇంట్లో నివసిస్తూ ఉంటాడు. వర్షం మొదలైన రెండో రోజుకే వారి ఇంట్లోకి నీళ్లు రావడం మొదలవుతుంది. పిల్లల పుస్తకాలు తడిచిపోయాయి. కిరాణా సరుకులు తడిసి పాడైపోయాయి. ఆ ఇంటి గోడలు ఎప్పుడైనా కూలిపోయే పరిస్థితి ఉంటుంది. ఇంట్లో లాంతర్ దీపం వెలుగుతూ ఉంటుంది. పిల్లలతో సహా రాజు, రాణి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ మంచం మీద పడుకున్నాయి. ఏమండి? నువ్వు ఏమడుగుతావో నాకు తెలుసు రాణి, కానీ నువ్వనుకున్నంత మంచివాడు కాదు మన ఊరిలో ధనవంతుడుగా చెప్పుకుంటున్న దేవాగ్రద్ద. అడగందే అమ్మైనా అన్నం పెట్టదనే సామెత మీకు తెలుసు కదా. రాణి, దేవా గురించి మనం మాట్లాడుకోకపోవడమే మంచిది. అది కాదండి, బసీ చెప్పింది నిజమని నమ్ముతున్నారా? ఇలా చూడు రాణి, డబ్బున్న ప్రతి ధనవంతుడికి దానగుణం ఉంటుందని అనుకోవటం నీ మూర్ఖత్వమే అవుతుంది. డబ్బున్న అందరూ ధనవంతుల గురించి నాకు తెలియదు, కానీ మన ఊళ్ళో ఉన్న దేవా ధనవంతుడి గురించి తెలుసు. తన ఇంటికి వెళ్ళి సాయం అడిగిన వాళ్ళకి చేతనైన సహాయం చేస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళి సాయం అడుగు రాణి, అప్పుడు నీకే తెలుస్తుంది. సరేనండి, పిల్లల్ని చూసుకుంటూ ఉండండి, నేను వెళ్ళి సాయం అడుగుతాను. ఇంత వర్షంలో ఎందుకు రాణి, వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చులే అని చెబుతుండగా వరదలో కొట్టుకుపోతున్న శశి పావురం అక్కడికి వస్తుంది. అయ్యో, నేను వరదలో కొట్టుకుపోతున్నాను, ఎవరైనా నన్ను కాపాడండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. రాజు కాకి ఆ అరుపులు విని ఇంట్లో నుంచి బయటకొచ్చి చూశాడు. వరదలో కొట్టుకుపోతున్న శశి పావురం కనిపించింది. రాజుకాకి క్షణం కూడా ఆలస్యం చేయకుండా గాల్లోకి లేచి కొట్టుకుపోతున్న శశి పావురం వెనకాలే వెళ్తూ ఉంటాడు. భయపడకు శశి, నీ వెనకాలే వస్తున్నాను, నిన్ను కాపాడతాను. నీ చేతులను పైకి చాపు, నీ చేతులను పట్టుకుని నేను పైకి లాగుతాను. సరే రాజు, తొందరగా రా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నా చేతులను పైకి లేపుతున్నాను, నన్ను ఎలాగైనా కాపాడు రాజు. వరదలో మునుగుతూ తేలుతూ వెళ్తున్న శశిపావురం చేతులను పట్టుకోవాలని చూస్తుండగా వరదలో శశిపావురం మునిగిపోతుంది. అయ్యో శశి, నేను నీ చేతులు పట్టుకుని పైకి లాగాలని చూస్తుంటే నువ్వేంటి అలా వరదలో మునిగిపోతున్నావు? రాజు, వరదను చూడు, మాటలు పక్కకు పెట్టు, నన్ను కాపాడే ప్రయత్నం చేయి అంది శశిపావురం. అందుకే కదా శశి, నీ వెనకాలే వస్తున్నాను. శశిపావురం తన చేతులను పైకి పెట్టింది. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇంట్లో నా కుటుంబాన్ని వదిలిపెట్టి మరీ నిన్ను కాపాడటానికి వచ్చాను శశి, నిన్ను కాపాడతాను. నువ్వు నన్ను కాపాడతావని నాకు నమ్మకం ఉంది రాజు, కానీ ఈ వరద ఎక్కడికి పోతుందో తెలియడం లేదు. నాకు చాలా భయంగా ఉంది. నేను ఇలా వరదలో కొట్టుకుపోతే నా పిల్లలు అనాథలవుతారు. నన్ను ఎలాగైనా కాపాడు అంటుండగా రాజుకాకి సడన్గా శశిపావురం చేతులను గట్టిగా పట్టుకుని పైకి లాగుతాడు. తన ఇంటికి తీసుకొస్తాడు. నన్ను నా ఇంటికి తీసుకెళ్ళి రాజు, నా ఇంటి దగ్గర పిల్లలు ఏడుస్తూ ఉంటారు. భయపడకు శశి, ఎప్పుడైతే నువ్వు వరదలో కొట్టుకుపోతున్నావో అప్పుడే నేను మీనా చిలుకకి ఫోన్ చేసి నీ ఇంటికి వెళ్ళమని చెప్పానులే, తను వెళ్ళి ఉంటుంది అని చెబుతుండగా మీనా చిలుక శశి పావురం పిల్లలైన చిట్టి చిన్నులను తీసుకుని వచ్చింది. చిట్టి చిన్నులు తమ తల్లి శశి దగ్గరికి వచ్చాయి. అమ్మా అమ్మా, మన ఇల్లు కూలిపోయిందమ్మా.
ఇల్లు కూలిపోవడం ఏమిటి? వారం రోజుల కిందటే కదా నువ్వు దేవా దగ్గర డబ్బులు సహాయం కోసం వెళ్ళావు. ఇల్లు బాగు చేసుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చాడని చెప్పావు. ఆ డబ్బులతో ఇంటిని బాగు చేయించలేదా శశి? శశి పావురం బాధగా, రాణి, వచ్చేది వానాకాలం. వర్షాలు గట్టిగా పడితే ఇల్లు కూలిపోయే ప్రమాదం ఉందని డబ్బు సహాయం కోసం దేవాగ్రద్ద దగ్గరికి వెళ్ళాను. కానీ అతను ఎలాంటి సాయం చేయలేదు. చేశానని మాత్రం చెప్పమని చెప్పాడంతే.
లేదంటే నీ పిల్లల్ని ఎత్తుకెళ్ళి చంపేస్తానని, బాగా కాల్చుకుని తింటానని చెప్పాడు కదా
అంది రాజుకాకి. అవును రాజు, అప్పుడే నాకు పేరుకి ధనవంతుడైన దేవాగ్రద్ద నిజస్వరూపం తెలిసింది. నేనెవ్వరికీ చెప్పలేదు. ఆ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. రాజుకాకి ఇల్లు కురవడం మొదలుపెట్టింది. అందరికీ భయం వేసింది. ఏమండి, ఈ వర్షానికి మన ఇల్లు కూడా పూర్తిగా తడిసిపోతే ఏ క్షణమైనా కూలిపోయేలా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకెక్కడికైనా వెళ్ళిపోవాలి.
రాణి, పాపం తీసుకో, నేను బాబుని తీసుకుంటాను. మీనా, నువ్వు కూడా చిట్టి పావురాన్ని తీసుకో. శశి, నువ్వు చిన్నిని తీసుకో. మనం ఈ ఇంట్లో నుంచి ముందు వెళ్ళిపోదాం.
అందరూ మాట్లాడుకుని పిల్లల్ని తీసుకుని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అంతే, రాజుకాకి ఇల్లు కూలిపోయింది. అందరూ కలిసి ఒక చెట్టు కింద ఉంటారు. రాజు, శశి, ఇలా చెట్టు కింద ఉండటం ఎందుకు చెప్పు? నా ఇంటికి వెళ్దాం పదండి. ఇలా వర్షంలో తడుచుకుంటూ ఉండటం ఇంత మంచిది కాదు. మీనా, మన ఇళ్లన్నీ పాతకాలం నాటివి. ఈ వర్షానికి తడిసి మొదటగా నా ఇల్లు మొత్తం కూలిపోయింది. ఇప్పుడు రాజు ఇల్లు కూలిపోయింది. ఇక ఇల్లు ఉందో లేదో, ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియదుగా. వెళ్ళి చూద్దాం శశి. ఇల్లు ఉంటే అందులో ఉందాం, లేదంటే మరొక దారిని వెతుకుదాం. అలాగే వర్షంలో తడుచుకుంటూ ఉండలేం కదా, ఏదో ఒకటి ఆలోచిస్తాం కదా. ఇక్కడ ఉండడం కూడా అంత మంచిది కాదు మీనా. దేవాగ్రద్ద ఇల్లు రెండంతస్తులుంటుంది. వెళ్ళి అతన్నే సాయం అడుగుదాం పదండి అని అందరూ కలిసి దేవాగ్రద్ద ఇంటికి వచ్చారు. వాళ్లను చూసి హేళనగా,
అయ్యయ్యో, ఈ వర్షానికి అందరి ఇళ్ళు కూలిపోయాయా? పాపం, ఇప్పుడు ఎక్కడుంటారేంటి? ఎలా ఉంటారు? ఇల్లు పోయిందంటే సర్వం పోయినట్టేగా. మిమ్మల్ని ఇలా చూస్తుంటే జాలేస్తుంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. ఏదో ఒకటి కాదు బాబుగారు, ఈ వర్షం తగ్గే వరకు మేమంతా మీ ఇంట్లోనే ఉంటాం, మీ ఇంట్లోనే తింటాం. ఈ సహాయం మాత్రం చేయండి. ఎలాగూ కొత్త ఇల్లు కట్టుకోవడానికి తమరు ఏమాత్రం సహాయం చేయడం లేదు కదా. ఏం రాజు, తమాషా చేస్తున్నావు? మీరందరూ నా ఇంట్లో ఉండటం ఏంటి? ఆ నా ఇంట్లో తినడం ఏంటి? వెళ్ళండి వెళ్ళండి.
ఇన్నాళ్లుగా మిమ్మల్ని మంచి మనసున్న మహారాజును అనుకున్నాం. కానీ ఇలాంటి సమయంలో కూడా ఏమాత్రం కరుణ చూపించడం లేదంటే తమరిది మంచి బుద్ధి కాదని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది.
రాణి, నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడకు. ముందు మీరందరూ నా ఇంట్లోంచి వెళ్ళిపోండి. కొట్టడం మొదలు పెడితే ఆడ మగ అని తేడా కూడా చూడకుండా కొడతానని చెడ్డ పేరు నాకెలాగో ఉంది. వెళ్ళండి
అని గట్టిగా అరుస్తాడు. అందరూ భయపడి దేవాగ్రద్ద ఇంట్లో నుంచి బయటికి వస్తారు. మీనా చిలుక ఇంటికి వెళ్తారు. భయం భయంగా ఉంటారు. వర్షం మరింత పెరిగింది. వరద భీభత్సం పెరిగింది. ఆకాశం నుంచి ఒక పిడుగు వచ్చి దేవాగ్రద్ద ఇంటి మీద పడింది. అంతే, ఆ ఇల్లు రెండు ముక్కలైంది. దేవాగ్రద్ద ఇంట్లో నుంచి వరదలో పడి కొట్టుకుపోతూ ఉంటుంది.
రాజు, బసి, చిన్ను, నన్ను కాపాడండి, నేను వరదలో కొట్టుకుపోతున్నాను
అని గట్టిగా అరుస్తూ వరదలో మునుగుతూ తేలుతూ దేవాగ్రత కొట్టుకుపోతుంది. మీనా ఇంట్లో ఉన్న రాజుకాకి, వసీపావురం, చిల్లు చిలుక ఇవన్నీ వింటాయి.
వసీ, దేవాకర్ వరద ప్రమాదంలో పడినట్టున్నారు, సహాయం చేద్దాం పదా.
ఎక్కడికి వెళ్ళొద్దు, ఆ దేవాగ్రతకి ఎలాంటి సహాయం చేయవద్దు. మనం ఆపదలో ఉన్నామని తన సహాయం కావాలని వెళ్తే మనకి సహాయం చేశాడా? లేదు కదా.
ఎవరైనా నన్ను కాపాడండి, ఇంటి మీద పిడుగుపడి రెండు ముక్కలైంది, నేను వరదలో కొట్టుకుపోతున్నాను, నన్ను కాపాడండి రా.
రాజు, దేవాగారు అరుస్తున్నారు, అది నిజమో అబద్ధమో నేనెళ్ళి చూసొస్తాను. నిజమైతే మనం సహాయం చేయొచ్చు. మనల్ని తినాలనే పన్నాగం కావచ్చుగా. మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది కదా. నీకు దండం పెడతానే, నువ్వెక్కడికి పోవద్దు. ఈ వర్షంలో ఏదైనా ఆపద తలెత్తినా నేను నా బిడ్డలు అనాథరం అవుతాం. అవును వసి, శశి బాధను కూడా అర్థం చేసుకో.
నేనున్నాను కదా, ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగనివ్వను. ఇద్దరిని బాగా చూసుకుంటాను. పదండి, మనం వెళ్ళి దేవాగ్రతని కాపాడదాం
అని ముగ్గురు మాట్లాడుకుని ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చి వర్షంలో తడుస్తూ వరదలో కొట్టుకుపోతున్న దేవాగ్రత్తని కాపాడతారు. మీనా ఇంటికి తీసుకొస్తారు. దేవాగ్రద్ద బుద్ధి తెచ్చుకుంది. వాళ్ళందరితో సంతోషంగా ఉంటుంది. వర్షం వెలిసిన తర్వాత అందరూ కలిసి పెద్ద ఇల్లు కట్టుకుని అందులో ఉంటారు. రాత్రి తొమ్మిదవుతోంది. ప్రశాంతంగా ఉన్న దట్టమైన ఆ అడవిలో ఒక దెయ్యం తిరుగుతూ ఉంటుంది. అక్కడక్కడా కనిపిస్తున్న ఇళ్లను చూస్తూ,
మనం రావలసిన అడవికే వచ్చాం. ఈ అడవిలో చాలా పక్షుల ఇళ్ళు ఉన్నట్టున్నాయి. మనం అనుకున్నది చేయటానికి ఈ అడవే సరైంది. ఇదే అడవిలో ఉంటూ నేననుకుంది సాధించాలి
అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అదే అడవిలో ఒక చెట్టు మీద ఇల్లు కట్టుకుని భార్య పిచ్చుక, భర్త కాకి అన్యోన్యంగా ఉంటాయి. ఆ రోజు రాత్రి బెడ్మీద వాలిన భర్త రాజుకాకి భార్య రాణి పిచ్చుకను అడిగింది.
ఓయ్ రాణి, ఈ పూట ఏం వంట చేశావు? బాగా ఆకలిగా ఉంది.
పిచ్చుక వెటకారంగా,
ఏంటి కూరనా? అసలుకే ఎసరు లేదంటే పెసరపప్పుకి ఎసరు పెట్టమన్నారట. భలేవారండి మీరు.
రాజుకాకి కోపంగా,
ఒక దిక్కు బాగా ఆకలేస్తోందని నేను చెప్తుంటే నువ్వేంటే వెటకారంగా కుళ్ళిన జోకులేస్తున్నావు?
ఏంటి, నేనింత ఆవేశంగా చెప్తుంటే తమరికి జోకులేసినట్టుందా? చూడుపో, ఇంట్లో ఏమైనా వడ్డ సామాన్లున్నాయేమో.
రెండు రోజుల క్రితమే కదే సరుకులు తెచ్చింది, అప్పుడే అన్నీ అయిపోయాయా?
ఆ, మా అవ్వగారికి లేకుంటే పంప.
చాలే సంబడం, మనం వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోకుంటే చాలు.
నిన్ననే కదా మీ చెల్లెలొచ్చి ఇంట్లో ఉన్న సరుకులన్నీ ఊడ్చుకుని వెళ్ళింది. ఉప్పొక్కటే మిగిల్చి అన్నిటినీ తీసుకెళ్ళింది.
రాజుకాకి దిగులుగా,
ఈ ఆడపిల్లలు పుట్టింటికొచ్చేటప్పుడు ఖాళీ సంచులతో వస్తారు, వెళ్ళేటప్పుడు మాత్రం మోయలేనంత బరువును తీసుకెళ్తారు.
ఆడపిల్లలకి అత్తింట్లో ఎన్నున్నా పుట్టింటి వాటి మీద మమకారం ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి తెచ్చుకుంటే ఇద్దరికి తృప్తిగా ఉంటుంది.
సరే రాణి, నేనెలా వెళ్ళి సరుకులు తీసుకొస్తాను, నువ్వేదైనా కూరగాయ కట్ చేస్తూ ఉండు.
అసలే పగలంతా పనిచేసి అలసిపోయి ఇంటికొచ్చారు. ఇప్పుడెళ్ళి మళ్ళీ సరుకులు తీసుకురావడం ఏం వద్దులే. ఎలాగో అన్నం చేశానుగా, కొంచెం కూరైతే సరిపోతుంది. ఇంటి దగ్గరే ఉండండి.
నువ్వెక్కడికెళ్తున్నావు?
ఉన్నారుగా నా స్నేహితురాళ్ళు, వాళ్ళ దగ్గరికెళ్ళి తలా కొంచెం కూర తీసుకొస్తాలే. ఈ పూట ఇలా కానిచ్చేద్దాం, రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు.
ముచ్చట పెట్టకుండా కూర తీసుకునొచ్చేవా? చాలా ఆకలిగా ఉంది.
సరే సరే
అని రాణి పిచ్చుక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. దయ్యం ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని దిక్కులు చూస్తూ ఉంటుంది.
ఈ అడవిలో మనం అనుకున్నది సాధించాలంటే ముందుగా ఇక్కడ నివాసం ఉంటున్న పక్షులతో స్నేహం చేయాలి. అప్పుడు నేను చేయాలనుకున్న నా కోరిక నెరవేరుతుంది. కానీ వాటితో స్నేహం చేసేదెలా? నేను దయ్యాన్ని కదా, నన్ను చూస్తేనే భయంతో పారిపోతాయి. ఇక నాతో స్నేహం ఎలా చేస్తాయి? అసలు ముందు నేను ఈ అడవిలో ఉన్నానని తెలిసినా చాలు, అన్ని పక్షులు వలసపోవడం ఖాయం. అవి నన్ను చూడకుండా నేను వాటిని చూసుకుంటూ ఉండాలి
అని అనుకుంటూ ఉండగా రాణి పిచ్చుక శశి పావురం ఇంటికొచ్చింది.
ఏంటే పిచ్చుక, మా ఇంటికి రమ్మంటే ఏదో ఒకటి చెప్తావ్, అలాంటిది ఈ టైంలో వచ్చావు, ఏంటి సంగతి? కొంచెం కూర కావాలే, కూర చేయలేదని మా ఆయన మండిపడుతున్నాడు. శశి పావురం తనలో తాను, వామ్ము, ఉన్న కూర దీనికిస్తే నేనెలా? అసలే మా ఆయన అర్ధపావు చికెనే తెచ్చాడే, అందులో అరకిలో టమాటా, పావు కిలో శనగపప్పు, రోట్లో దంచిన గరం మసాలా బాగా వేసి వంట చేశాను అనుకుంటూ ఉండగా రాణి పిచ్చుక గట్టిగా పిలిచింది. ఎందుకే అంత గట్టిగా పిలిచావు? నేనెక్కడో లేనుగా.
నేను
కూర అడిగానే, ఉందా లేదా? వేస్తావా వేయవా? ఏదో ఒకటి చెప్తే బావుంటుంది కదా. ఓ అవును కదా, నువ్వు కూర అడిగావుగా. ఏం కూర చేయలేదే, ఎల్లిపాయ కారం చేశాను. కావాలంటే చెప్పు, నీకు కూడా కొంచెం వేసిస్తాను. కారం తింటే ఆయనకి కడుపులో మంటొస్తుందే, నేను మీనా దగ్గరికెళ్ళి తీసుకుంటాలే
అని చెప్పిన రాణి పిచ్చుక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీనా చిలుక ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడు దారిలో ఒక చెట్టు మీద కూర్చుని దిక్కులు చూస్తున్న దెయ్యం కనిపించింది. అంతే, రాణి పిచ్చుకకు వణుకు పుట్టింది.
వామ్మో, ఇదేంటి కొత్తగా? ఇంతకు ముందెప్పుడు ఈ అడవిలో దయ్యాన్ని చూడలేదు, ఈ రోజు కనిపించింది. ఎక్కడి నుంచి వచ్చిందబ్బా ఈ దయ్యం? వామ్మో, ఇక్కడి నుంచి రాత్రంతా చాలా జాగ్రత్తగా ఉండాలి, అస్సలు బయటికి రావద్దు. బాబోయ్, భయంగా ఉంది, ఆ దయ్యం కంట కనపడకుండా వెళ్ళిపోవాలి
అని అనుకుని మరింత వేగంగా మీనా చిలుక ఇంటికి వచ్చింది.
సారీనే, కొంచెం చికెన్ కూర మిగిలుంటే తీసుకెళ్లి ఇప్పుడే గద్దెకిచ్చొచ్చాను. సర్లేవే, చెప్పడం మర్చిపోయాను, నేను ఇంతకుముందు ఎడలో దయ్యాన్ని చూశాను తెలుసా మీనా? ఏంటి, నువ్వు దయ్యాన్ని చూసావా? అంటే నువ్వు కూడా చూసావా? అవునే, మిగిలిన చికెన్ కూరని గద్దె దగ్గరికి తీసుకెళ్తూ ఉండగా అడవిలో తిరుగుతూ కనిపించింది. నేనిప్పుడొచ్చేటప్పుడు ఆ చెట్టు మీదే కూర్చునుందే. కూరకి తిరిగింది చాలు, జాగ్రత్తగా దాని కంట పడకుండా వెళ్ళు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండవు మీనా
అని రాణి పిచ్చుక చెప్పి మీనాయి చిలుక ఇంటి నుంచి బయలుదేరి దయ్యం కంటపడకుండా చకచకా తన ఇంటికొచ్చింది.
కూర కోసం వెళ్లి కూర తీసుకురాలేదే. అడవిలో తిరుగుతున్న దయ్యాన్ని చూడగానే నా ప్రాణం పోయినంత పనైందండి. ఇక నీకు కూర ఎక్కడి నుంచి తీసుకురాను
అంటూ బెడ్ మీద పడుకుని దుప్పటి కప్పుకుంది. రాజుకాకి కూడా తినకుండానే ఆకలితో అలా పడుకుంది. మరుసటి రోజున సెలయేరు ఒడ్డున అన్ని పక్షులు కలిసి అడవిలో తిరుగుతున్న దెయ్యం గురించి మాట్లాడుకుంటూ భయపడుతూ ఉంటాయి. చీకటి పడింది. దెయ్యం అడవిలో తిరగడం మొదలుపెట్టింది.
రోజులు గడుస్తున్నాయి, కానీ ఇంతవరకు ఈ అడవిలో నేను ఏ పక్షిని పరిచయం చేసుకోలేకపోయాను. ఈ రాత్రికి ఏదైనా సరే ఒక పక్షి ఇంటికి వెళ్తాను, పరిచయం చేసుకుంటాను
అనుకుంటూ ఉండగా రాణి పిచ్చుక భయంగా దిక్కులు చూసుకుంటూ తన ఇంటి వైపు వెళ్తూ కనిపించింది. అది చూసిన దెయ్యం,
పిచ్చుకా, ఓ పిచ్చుకా
అని పిలిచిన దయ్యాన్ని చూసింది రాణి పిచ్చుక. అంతే,
మరింత భయపడుతూ, వామ్మో, ఈ దయ్యం నన్ను చూసేసింది, ఈ రోజుక నాకు చావు తప్పదు, భగవంతుడా ఏం చెయ్యాలి
అనుకుంటూ చకచకా ముందుకు వెళ్తూ ఉంటుంది. దయ్యం పిచ్చుకని పిలుస్తూ పిచ్చుక వెనకాల వెళ్తూ ఉంటుంది. పిచ్చుక భయంతో తన వెనక వస్తున్న దయ్యాన్ని చూసుకుంటూ వెళ్లి కొబ్బరి చెట్టును గుద్దుకుంది. అంతే, కళ్ళు తిరిగి పడిపోయింది. దెయ్యం అది కింద పడిన పిచ్చుకను తీసుకుని ఒక చెట్టుమీద కట్టుకున్న తన ఇంటికి తీసుకువచ్చింది. బెడ్ మీద పడుకోబెట్టింది. ఇంటి దగ్గర రాజుకాకి తన భార్య పిచ్చుక ఇంకా రాలేదని కంగారు పడుతూ ఉంటుంది. కాసేపటికి రాణి పిచ్చుక కళ్ళు తెరిచింది. తననే చూస్తున్న దెయ్యం కనిపించింది. భయంతో లేచి దిక్కులు చూసింది. దయ్యం ఇంట్లో ఉన్నానని అర్థం చేసుకుంది పిచ్చుక.
ప్లీజ్ దయ్యం గారు, నన్ను వదిలిపెట్టండి ప్లీజ్.
అయ్యో పిచ్చుకా, నేను నిన్ను చంపడానికి తీసుకురాలేదు. నన్ను చూసి భయపడుతూ కొబ్బరి చెట్టు గుద్దుకున్నావు. కళ్ళు తిరిగి పడిపోతే నేనే నిన్ను కాపాడి నా ఇంటికి తీసుకొచ్చాను.
దయ్యం గారు ప్లీజ్ నన్నేమీ చెయ్యకండి.
ఇలా చూడు పిచ్చుకా, ఇప్పుడు నేను షవర్మా చేస్తున్నాను, తినేసి నీ ఇంటికి వెళ్ళు. ఆ మీ ఆయన కోసం మరొక బాక్స్లో కూడా పెట్టిస్తానులే, తీసుకెళ్ళు.
వద్దని పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా దయ్యం చేసిన షవర్మా పిచ్చుకకిచ్చింది.
తినేంతవరకు వదిలిపెట్టేలా లేదు ఈ దయ్యం
అని అనుకుని దయ్యం ఇచ్చిన షవర్మాని తింటుంది పిచ్చుక. చాలా రుచిగా ఉండటంతో రాణి పిచ్చుకకి ఆ షవర్మా బాగా నచ్చింది. దయ్యంతో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ షవర్మా తింటూ ఉంటుంది.
మన వాళ్ళందర్నీ పరిచయం చేయొచ్చు కదా.
రేపు చేస్తాను.
దయ్యం సంతోషపడింది. పిచ్చుక తన భర్త కోసం కట్టిన బాక్స్ని తీసుకుని ఇంటికి వెళ్ళింది. భర్త కాకిరాజుకి షవర్మా పెట్టింది. భర్త విషయం తెలుసుకుని దయ్యాన్ని మెచ్చుకుంటుంది. మరుసటి రోజున పిచ్చుక అన్ని పక్షులతో తనకు దయ్యం చేసిన మంచి గురించి, షవర్మా చేసిన వంట గురించి చెబుతుంది. అయితే మన అడవిలో ఉన్న దయ్యం మంచిదే అన్నమాట.
మనం దెయ్యాన్ని నమ్మొద్దు పావురమా, పిచ్చుకని నమ్మాలి. పిచ్చుక ఇంతలా ఒక దెయ్యం గురించి చెబుతుందంటే దెయ్యం ఎంతో మంచిదే అని అర్థమవుతోందిగా. మనం కూడా స్నేహం చేద్దాం. అలా అన్ని పక్షులు మాట్లాడుకుని ఆ రోజు రాత్రి దెయ్యం ఇంటికొస్తాయి. దెయ్యం ఆ పక్షులను చూసి సంతోషపడుతుంది. తను చేసిన షవర్మాను పక్షులకు పెడుతుంది. అన్ని పక్షులు అప్పట్నుంచి దెయ్యంతో స్నేహంగా ఉంటాయి. అప్పుడు దెయ్యం తను అనుకున్నట్టుగా దెయ్యం షవర్మా కొట్టుపెట్టుకుని షవర్మా అమ్ముతూ చక్కని షవర్మా వ్యాపారాన్ని చేసుకుంటూ ఉంటుంది.